గుమగుమలాడే సొరకాయ మజ్జిగ పులుసు బ్రహ్మాండంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో రెండు గరిటెలు కనుక వేసుకున్నాం అనుకోండి, నాలుగు రుచి లేదు రుచి లేదు అనేవాళ్ళు సింపుల్గా ఇది చేసుకోవచ్చు. మామూలుగా ఉండదు టేస్ట్, అద్దరిపోద్ది. Hi hello, welcome to Vanta Mestri Vlogs. ఈ వీడియోలో సొరకాయ మజ్జిగ పులుసు ఎలా చేయాలో చేద్దాం. చాలా సింపుల్గా చేసేయచ్చు, కాకపోతే కొంచెం ఓర్పు ఉండాలి. ఓర్పు ఉంటే టేస్ట్ వస్తుంది. దీనికి కావాల్సిన పదార్థాలు అల్లం, పచ్చిమిర్చి, పసుపు, జీలకర్ర, ఒక సొరకాయ ముక్క, అంతే. ఆ మాత్రం సొరకాయ ముక్క సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కోసుకొని, టమోటాలు కోసుకొని చిన్న చిన్న ముక్కలుగా, ఆ తర్వాత ఆ సొరకాయ కూడా కోసుకుంటున్నాం. అది ఈ ముక్కలన్నీ ఓ పక్కన పెట్టుకుంటున్నాం. ఇప్పుడు నిందాక పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు, ఉప్పు, అల్లం చూపించాంగా, దాన్ని మిక్సీ పట్టుకుంటున్నాం. మిక్సీ పట్టుకుంటే అదిగో అట్లా వస్తుంది అనమాట పేస్ట్. ఈ పేస్ట్ని పెరుగు పెరుగు తీసుకొని చిలుక్కొని దాంట్లో ఈ పేస్ట్ కలిపేసాం, అంతే. ఆ పేస్ట్ కలిపేసి దీంతో పాటుగా కొంచెం బియ్య పిండి తీసుకొని ఆ పెరుగులో కలిపేస్తున్నాం. ఈ బియ్య పిండి దేనికి కలుపుతున్నామంటే థిక్నెస్ కోసం. థిక్నెస్ బియ్య పిండి బాగా తీసుకొస్తుంది అనమాట, మన సాంబార్లో వేసుకున్నట్టు. ఇప్పుడు ఒక బాణలిలో నూనె పోసుకొని కొంచెం మెంతులు వేసుకొని, కొంచెం తాలింపు గింజలు వేసుకొని, కొంచెం చిటపటం అన్నప్పుడు నిందా కోసుకున్న ఉల్లిపాయలు, టమోటాలు, సొరకాయ ముక్కల్ని దాంట్లో వేసేసాం. కొంచెం నీళ్లు పోసేసాం. దీన్ని మరగనివ్వాలి. మరగనిస్తే ముక్క ఉడికిపోద్ది. ఆ ఉడికిపోయిన ముక్కల్ని నిందాక పెరుగు చిలుక్కున్నాం కదా, దాంట్లో వేసేసాం అనమాట. ఇప్పుడు ఈ గిన్నె గిన్నె తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసాం. స్టవ్ మీద పెట్టి బాగా మరగనియాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాం, అదిగో మరిగింది. ఇలా మరుగుతూ ఉంటే నిందాకేసిన ఆ బియ్య పిండి ఉంది కదా, అది థిక్నెస్ తెస్తుంది. అదిగో రెడీ అయిపోయింది. దీంట్లోనే మెంతు పొడి కొంచెం వేసుకున్నాం అనుకోండి, దాన్నే మెంతు మజ్జిగ అంటారు. ఇది సొరకాయ మజ్జిగ పులుసు. అదిగో రెడీ అయిపోయింది. థిక్నెస్ కావాలంటే బియ్య పిండి ఎక్కువ వేసుకోండి, థిక్నెస్ వద్దనుకుంటే పలచగా చేసుకోండి. ఇది చాలా బాగుంటుంది. Thank you.